IdhemKarmaManaRashtraniki కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం ధరణికోటలో మైనార్టీలతో Chandrababu ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముస్లింల ప్రార్థనా మందిరాలపై దాడులకు సంబంధించి అవసరమైతే ప్రత్యేక చట్టం తీసుకువస్తామన్నారు. అవసరమైతే ముస్లింలకు కూడా సబ్ప్లాన్ తీసుకువస్తాం. 2024 ఎన్నికలలో మైనార్టీ సోదరులు టీడీపీని నిండు మనసుతో ఆశీర్వదించాలని Telugu Desam Party అధినేత నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. మానవ వనరుల అభివృద్ధి, సాంకేతికతతో ఏదైనా సాధించవచ్చని నిరూపించానని Chandrababu తెలిపారు. మైనారిటీల మనోభావాలు, సమస్యలు తెలుసుకోవడానికి, భవిష్యత్తులో వాటి కోసం సరైన యాక్షన్ ప్లాన్ చేసేందుకే మైనారిటీలతో ఆత్మీయ సమావేశం నిర్వహించినట్టు చెప్పారు. దేశంలో మైనారిటీలను ఎక్కువగా మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే జగన్ ప్రభుత్వమేనన్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి మైనారిటీలకు టీడీపీ అండగా ఉందన్నారు. మైనారిటీ కార్పొరేషన్ తీసుకువచ్చిందే ఎన్టీఆర్ అని, మైనారిటీ కమిషన్ తీసుకువచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమేనని Chandrababu తెలిపారు. హైదరాబాద్ నుంచే హజ్ యాత్రకు వెళ్లడానికి ప్రత్యేక కృషి చేసింది టీడీపీనని అన్నారు. ఎలాంటి నిబంధనలు లేకుండా దుల్హన్ పథకం కింద 50,000 రూపాయలు అందించానని Chandrababu తెలిపారు. జగన్ సర్కార్ రంజాన్ తోఫాను తొలగించారని Chandrababu విమర్శించారు. దుల్హన్ పథకానికి డబ్బుల్లేవంటున్న జగన్ సాక్షి పత్రికకు మాత్రం ప్రకటనల రూపంలో 1000 కోట్ల రూపాయలు దోచిపెట్టారని Chandrababu మండిపడ్డారు. పేపర్, టీవీ లేదంటున్న జగన్ సాక్షి పత్రిక, సాక్షి టీవీ ఎవరబ్బ సొమ్మో చెప్పాలని డిమాండ్ చేశారు. ముస్లింలకు 4% రిజర్వేషన్లు అమలయ్యేలా చేసింది టీడీపీ ప్రభుత్వమేనని Chandrababu అన్నారు. మైనార్టీల మనోభావాలను టీడీపీ ప్రభుత్వం గౌరవించింది కాబట్టే 316 దర్గాల మరమ్మతులకు ఆర్థిక సహాయం, 1385 మసీదుల నిర్మాణానికి, 43 కబ్రిస్తాన్లు, 65 ఈద్గాలు, 164 ముస్లిం ప్రార్థనా మందిరాల నిర్మాణానికి టీడీపీ ప్రభుత్వం నిధులిచ్చిందని Chandrababu అన్నారు. ఇమాం, మౌజన్లకు దేశంలోని తొలిసారి గౌరవ వేతనం అందించిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనని Chandrababu తెలిపారు. ముస్లిం మైనార్టీలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది రానివ్వకుండా మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానని, ఎలాంటి ఇబ్బంది రానివ్వనని Chandrababu హామీ ఇచ్చారు. పిచ్చి తుగ్లక్ కంటే దారుణంగా జగన్ తయారయ్యారని, ముస్లింలకు అన్యాయం చేసి వారి ప్రాణాలు తీస్తూ మంత్రి పదవి ఇచ్చారంటే సరిపోతుందా అని ప్రశ్నించారు. టీడీపీ ప్రభుత్వం మైనార్టీలకు రాజ్యసభ ఇస్తే కేసుల మాఫీ కోసం, దళారుల కోసం జగన్ రాజ్యసభ పదవి కట్టబెట్టాడు అని Chandrababu విమర్శించారు. జగన్ ప్రభుత్వంలో మైనార్టీలపై దాడులు నిత్యకృత్యమయ్యాయని Chandrababu మండిపడ్డారు. నరసరావుపేటలో షేక్ ఇబ్రాహింను దారుణంగా చంపారని అన్నారు. మైనార్టీల స్థలాన్ని ఆక్రమించడంపై ప్రశ్నించడమే ఆయన చేసిన నేరమా అని ప్రశ్నించారు. ఎంతో మంది మైనారిటీలు ప్రాణాలు కోల్పోతే ఒక్క కుటుంబాన్నైనా పరామర్శించాడా అని Chandrababu అన్నారు.